రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలం రాచర్ల గొల్లపల్లి గ్రామంలోని ఈరోజు గ్రామపంచాయతీ ఆవరణలో డాక్టర్ పాతూరి ప్రవీణ్ రెడ్డి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన సన్ రైజ్ హాస్పిటల్ కరీంనగర్. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని వారి బాగోవులను డాక్టర్ ఆధ్వర్యంలో చెకప్ చేయించుకుని వారికి తగ్గట్టుగా మాత్రలను ఇచ్చిన వైద్య బృందానికి రాచర్ల గొల్లపల్లి గ్రామ ప్రజలు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనసు పూర్తిగా గ్రామస్తులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేశారు. మరియు ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా గుండె నిపుణులు మరియు కిడ్నీ వ్యాధి నిపుణులు ప్రత్యేకంగా వారికి చికిత్స ఆరోగ్యశ్రీ ద్వారా అందించబడుతుందని అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండల్ రాచర్ల గ్రామపంచాయతీ ఆవరణలోని ఏర్పాటు చేసినటువంటి కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
మళ్ళా ఇది పొద్దున్న తినకు మున్న పరికడుపులో వేసుకోవాలా. ఇది మధ్యాహ్నం వేసుకోవాలా.
ఉంది. ఓకే.
ఏమైంది నీకు?
రాళ్ళ నొప్పి ఆపరేషన్ అయింది.
ఓకే, ఇప్పుడు ఏం ప్రాబ్లం ఉన్నది?
అప్పుడప్పుడు అన్నం అరుగుతలేదు,
అమ్మ,
అన్నం అరుగుతలేదు.
ఇది పొద్దున పరికడుపులో ఒకటి వేసుకోవాలా.
వీక్నెస్ ఉందా ఏమన్నా బాడీ?
పొద్దున పరికడుపులో ఒకటి వేసుకోవాలా.
రెండు పూటల అట్లనే రెండు గోళీలు రాసిన.
ఈరోజు రాచర్ల గొల్లపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయం నందు సన్ రైజ్ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఇప్పటి వరకు నూట యాభై మందిని కూడా పేషెంట్లు చూడడం జరిగింది. వారికి కూడా ఈసీజీ మరియు షుగరు, బీపీ మరియు మందులు పంపిణీ చేయడం కూడా జరిగింది. అందులో నుంచి పది మందికి సంబంధించి బీపీ ఎక్కువ ఉండడం, షుగర్ ఎక్కువ ఉండడం వల్ల కూడా వాళ్ళని కూడా హాస్పిటల్ రమ్మని చెప్పడం జరిగింది. మరియు మన సన్ రైజ్ హాస్పిటల్ వారిలో ఆరోగ్యశ్రీ సేవలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. మనకు యూరాలజీ, కార్డియాలజీ, నెఫ్రాలజీ, కిడ్నీకి సంబంధించిన, గుండెకి సంబంధించిన వాటిని కూడా మరి ఉన్న వారం రోజుల్లో మనకు ఆరోగ్యశ్రీ స్టార్ట్ కాబోతుంది కనుక పరిసరాల గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోగలరు. కరీంనగర్లోనే అతిపెద్ద హాస్పిటల్ నూట యాభై పడకలతోనే నిర్మించబడింది. Cardiology, urology, nephrology, critical care సదుపాయాలు మరియు అనుభవమైన డాక్టర్లచే ఈ యొక్క బృందం నడపడం జరుగుతుంది.
పరిసర గ్రామ ప్రజలు కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోగలరు. క్యాంపు నుంచి వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళకు రాయితీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ సహకరించిన గ్రామ ప్రజలకు అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞత. గొల్లపల్లిలో డాక్టర్ ప్రవీణ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించిన ప్రవీణ్ రెడ్డి గారికి నా యొక్క సన్ రైజ్ హాస్పిటల్ వారిచే ఒక కృతజ్ఞతలు తెలపడం జరుగుతుంది.